వచ్చి, మహిషి, నీ తపస్సుకి నేను మెచ్చాను, ఏం వరం కావాలో కోరుకో అని అనగా, దేవా, నాకు ఎంతో శక్తి ఉంది, ఏ దేవులనైనా నేను జయించగలను, కానీ ఆ హరిహరులు పన్నాగం వేసి మా అన్నని మోసం చేసి చంపినట్లు నన్ను కూడా ఎలాగైనా చంపుతారు, అందుకే నా మరణం ఈ హరిహరులు చేతుల నుండి అవ్వకుండా చేయండి అని అనగా, అప్పుడు బ్రహ్మ అది సంభవం కాదు మహిషి అని అనగా, మహిషి ఆలోచించి తెలివిగా, బ్రహ్మదేవా, నా మరణం కేవలం హరిహరులకి పుట్టిన బిడ్డ నుండి మాత్రమే సంభవించేలా వరం ఇవ్వండి, అంతేకాకుండా అతను 12 ఏళ్లు సాధారణమైన మనిషిలా భూలోకవాసిగా చేసిన తరువాత నన్ను చంపే శక్తి అతనికి సంక్రమించేలా చేయండి అని కోరుకుంటుంది. బ్రహ్మ తదాస్తు అని వెళ్లిపోతాడు. మహిషి నవ్వుతూ, ఈ పిచ్చి బ్రహ్మకు తెలివే లేదు, శివుడు మరియు విష్ణువు ఇద్దరు మగవాళ్లే కదా, ఇద్దరి మగవాళ్ళకి బిడ్డ ఎలా జన్మిస్తాడు అని ఇక నాకు మరణం అనేది లేదు అని అహంకారంతో నవ్వుకుంటూ ఉంటుంది. అదే సమయంలో భస్మాసురుడు అనే రాక్షసుడు శివుడిని మెప్పించడం కోసం ఒంటికాలు మీద నదీ తీరం దగ్గర కఠోరమైన తపస్సు చేస్తాడు. అతని భక్తికి మెచ్చి శివుడు వచ్చి, ఏం వరం కావాలయ్యా నీకు అని అనగా, నా శత్రువులని నేను సునాయాసంగా హతమార్చాలి, అందుకే నేను ఎవరినైనా సరే వారి తల మీద నా చెయ్యి పెడితే వాళ్ళు ఆ తక్షణమే భస్మం అయిపోవాలి అని కోరుకుంటాడు. భస్మాసురా, ఈ కోరిక వల్ల ఇతరులకి లేదా నీకు కూడా హాని ఉంటుంది అని శివుడు అనగా, వేరే కోరిక ఏమైనా కోరుకోమని చెబుతాడు. ఓ శివా, నేను నీకు కఠోరమైన తపస్సు చేసి నిన్ను మెప్పించాను, ఇదేనా నీ భక్తుడికి నీవు ఇచ్చే విలువ? తగదు శివ, తగదు, నాకు భస్మం చేసే వరమే కావాలి అని పట్టుబడతాడు. సరే నీ కర్మ అనుకుని తదాస్తు అని అంటాడు. ఆ వరం రాగానే అహంకారంతో, ఓ పరమేశ్వరా, నేను వరం అడగగానే నువ్వు ఇవ్వకూడదు అని అనుకున్నావు కదా, నువ్వు ఇప్పుడు కూడా నాకు వరం ఇచ్చావో లేదో నాకు ఎలా తెలుస్తుంది? అందుకే ముందుగా నీ తలపైనే నేను చెయ్యి పెడతాను, చూద్దాం నువ్వు భస్మం అయిపోతావో లేదో అని శివుడి వైపు పరిగెతి పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇదంతా ఆ విష్ణువు చూసి నవ్వుకొని, శివయ్య ఏం చేసుకున్నావయ్యా నువ్వు అని అనుకుని శివుడిని రక్షించడానికి అందమైన వయ్యారాల అద్భుతమైన మహిళగా మారిపోయి వైకుంఠము నుండి భూలోకానికి మోహిని రూపంలో వస్తాడు. శివుడిని భస్మాసురుడు తరుముతూ ఉండగా, ఓ సుందరాంగుడా, ఏమి అందం నీది, నిన్ను చూసి నేను ప్రేమలో పడిపోయాను, అయినా ఎందుకు ఇలా పిచ్చి పరుగులు తీస్తున్నావు అని సిగ్గుపడుతూ ఓరకళ్ళతో కన్ను కొడుతూ భస్మాసురుడితో మాట్లాడుతుంది. ఆమె అందాన్ని చూసి భస్మాసురుడు ఒక్కసారిగా ఆగిపోయి వెంటనే ప్రేమలో పడిపోతాడు. రారా సుందరాంగుడా, రా, నాతో రా అని వయ్యారంగా నది ఒడ్డుకు తీసుకుని వెళ్లి మోహిని నాట్యం చేస్తుంది. ఆమె అందం చూసి మైమరిచిపోయి అతను కూడా నాట్యం చేస్తాడు. ఆమె నవ్వుతుంటే అతను కూడా నవ్వుతాడు. ఆమె కన్ను కొడితే ఇతను కూడా కన్ను కొడతాడు. భస్మాసురుడు శృంగారం చేద్దామని దగ్గరికి వెళుతుండగా మోహిని నాట్యం చేస్తూనే మెల్లగా దూరం వెళ్లేది. మోహిని భస్మాసురుడిని కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ దగ్గర రమ్మని నాట్యం చేసి మెల్లగా ఆమె చెయ్యి తల మీద పెట్టుకుంటుంది. భస్మాసురుడు కూడా కామంలో మునిగిపోయి అతను కూడా ఏమి ఆలోచించకుండా తల మీద చెయ్యి పెట్టుకుంటాడు. అంతే, వెంటనే అగ్ని జ్వాలల్లో భస్మం అయిపోతాడు. శివుడు మోహినిని చూసి ఆమె అందాన్ని చూసి ప్రేమలో పడిపోతాడు. వీళ్ళిద్దరి కలయికలో ఒక శ్వేత బిందువు ఉద్భవిస్తుంది. ఆ బిందువులో నుండి Ayyappa Swami జన్మిస్తాడు. Ayyappa Swami మహిషిని ఎలా హతమార్చాడో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కలియుగంలో ధర్మం ఒంటి పాదం మీద నడుస్తూ ఉంటుంది. ఆ ధర్మాన్ని కాపాడేందుకు హరిహరుల కలయికతో Ayyappa Swami జన్మిస్తాడు. అందుకే అయ్యప్ప స్వామిని ధర్మశాస్త్ర అని కూడా పిలుస్తారు. చిన్న పిల్లవాడైన అయ్యప్పని హరిహరులు పంబా నది ఒడ్డున వదిలి వెళ్లిపోతారు. ఆయన ఎంతో అందంగా నవ్వుతూ ఆ అడవిలో దోగాడుతూ ఉంటాడు. ఆయన మెడలో ఒక సువర్ణ గంట ఉంటుంది. ఆ సువర్ణ గంట నుండి వెలుగు వస్తూ ఉంటుంది. ఆ గంట పేరు మణి. అది కంఠంకు ధరించి ఉంది కాబట్టి ఆయనని మణికంఠ అని పేరు వచ్చింది అని చెప్పుంటారు. ఆ మార్గంలో పందాల రాజ్యం రాజు వేటకు వచ్చి ఉంటాడు. ఆయన వెలుగుతున్న అయ్యప్పని చూసి క్రూర మృగాలు తిరిగే ఈ అడవిలో ఈ బాలుడిని ఎందుకు ఎవరు వదిలేశారు అని అటు ఇటు వెతుకుతాడు. కానీ ఆయనకు ఎవ్వరూ కనిపించరు. అప్పుడే మహాశివుడు ఒక ఋషి రూపంలో వచ్చి, నీకు ఎన్నో సంవత్సరాల నుండి బిడ్డలు పుట్టడం లేదు అని బాధపడుతున్నావు కదా, ఈ బిడ్డ నీకు దేవుడు ఇచ్చిన వరం, ఏ లోటు రాకుండా చూసుకో అని అక్కడ నుండి వెళ్లిపోతాడు. ఆ రాజు చిన్న పిల్లవాడైన అయ్యప్పని తీసుకొని ముద్దులాడుతూ రాణి దగ్గరికి తీసుకొని వెళతాడు. ఆమె కూడా ఆ చిన్న బిడ్డ అయ్యప్ప స్వామిని ఎంతో అపురూపంగా ప్రేమతో పెంచుతుంది. స్వామి వచ్చిన వేళ విశేషాన సంవత్సరం తిరగక ముందే రాజ్యం మొత్తం పంటలతో ప్రజలు అందరూ సంతోషంలో మునిగిపోయారు. తరువాత మహారాణికి కూడా ఒక బిడ్డ జన్మిస్తాడు. అతని పేరు రాజు అని పెట్టారు. Ayyappa Swami చిన్నప్పటి నుండే గురువు దగ్గర అన్ని విద్యలు, వేదం, జ్ఞానాలు నేర్చుకుంటాడు. గురువు కూడా ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయేవాడు. తప్పకుండా ఈయన ఆ దేవుళ్ళ వరం అని అనుకుని చాలా సంతోషించేవాడు. ఆ గురువుకు ఒక కొడుకు ఉండేవాడు. అతను గుడ్డివాడు మరియు చెవిటివాడు. ఆ గురువు బాధను చూసి గురుదక్షిణ కింద Ayyappa Swami ఆ పిల్లవాడికి చూపు తిరిగి తెప్పిస్తాడు. రాజ్యంలో ఉన్న ప్రజలు అందరూ ఆయనని అయ్యా, అప్పా అని ఆయనని ఒక దేవుడులా మర్యాదలు ఇస్తూ ఉండేవారు. వీళ్ళు అయ్యప్ప తల్లిదండ్రులు కాదు అని తెలిసినా కూడా ఎంతో ప్రేమగా వాళ్ళతో ఉండేవాడు. రాజశేఖరుడు అయ్యప్పని రాజులా పట్టాభిషేకం చేయాలి అని నిర్ణయించుకుంటాడు. కానీ ప్రధానమంత్రికి ఇది ఇష్టం లేదు. ఎందుకంటే ప్రధానమంత్రి రాజ్య నిధులను మరియు ఆయన తప్పులు చేస్తున్నప్పుడు అడ్డంగా అయ్యప్ప పట్టుకుని నిలదీశాడు. ఇప్పుడు ఇతను రాజు అయితే నేను చావాలి అని అనుకుని రాణి దగ్గరికి వెళ్లి కన్న కొడుకు ఉండగా ఈ పెంపుడు పిల్లవాడిని రాజు ఎలా చేస్తారు అని ఉన్నది లేనిది చెప్పి ఆమె బుద్ధి మార్చేస్తాడు. ఇద్దరూ కలిసి అయ్యప్పని చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? అయ్యప్ప. ప్రతి ఒక్క ఆపద నుండి తప్పించుకుంటాడు. కానీ ఒక ప్రమాదంలో అయ్యప్పకు ఒక గాయం అవుతుంది. అప్పుడు శివుడు విష్ణువు వైద్యులలాగా వచ్చి నయం చేస్తారు. ఎలాగైనా తన కొడుకుని రాజు చేయాలి అని మహారాణి తనకు విపరీతమైన తలనొప్పి వచ్చినట్లు మంచం మీద ఎన్నో రోజులుగా పడుకుని నటిస్తూ ఉంటుంది. మంత్రి వైద్యులందరి దగ్గరికి ఈ నొప్పి తగ్గాలి అంటే పులిపాలు తాగాలి అని పులిపాలు ఎప్పుడు ఇస్తుంది? కేవలం ఆ పులికి పిల్లలు పుట్టినప్పుడు మాత్రమే ఇస్తుంది. పిల్లలు పుట్టినప్పుడు పులి దగ్గరికి వెళితే ఇక మరణమే అని రాజుకు చెప్పగా వెళ్ళడానికి అయ్యప్ప నేను వెళతా అని అంటాడు. మహారాజు వద్దు అయ్యా, ఇది చాలా ప్రమాదకరం అని చెప్పినా కూడా Ayyappa Swami వినడు. ఇక సరే అని ఒక నల్లటి సంచిలో 3 కళ్ళతో ఉన్న టెంకాయి, భగవంతుడి కొరకు పూజ చేసే వస్తువులు, తినడానికి ధాన్యాలు అన్నీ కట్టి ఆ సంచిని అయ్యప్పకి ఇస్తాడు. ఆ మూటను ఇరుముడి అని అంటారు. ఈ ఇరుముడిని అయ్యప్ప శిరస్సు మీద ధరించి క్రూర మృగాలు తిరిగే అడవిలో ఒంటరిగా పులిపాల కోసం ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఆ అడవిలో ఉన్న ఒక గ్రామంలో మహిషి అక్కడున్న గిరిజనులను చంపుతూ హింసిస్తూ ఉండేది. ఆ రోజు మహిషి నిద్రపోతూ ఉండగా కలలో నీ మృత్యువు తల మీద ఇరుముడి పెట్టుకుని ఈ అడవిలోనే తిరుగుతూ ఉన్నాడు, నీ మరణం రేపే అని ఒక కల వస్తుంది. కోపంతో నాకు మరణమా అని గర్వంగా అయ్యప్ప దగ్గరికి వెళుతుంది. మహిషి అయ్యప్ప వెతుకుతున్న మార్గంలో నిలబడి రా బాలుడా రా, నాతో యుద్ధం చెయ్యి అని అస్త్రాలు వదులుతుంది. Ayyappa Swami అప్పుడు కూడా నవ్వుతూ మహిషితో కఠోరమైన యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధాన్ని చూడడానికి దేవతలందరూ భూమి మీదకి దిగి వచ్చారు. అయ్యప్ప గుద్దే గుద్దులకి మహిషి రక్తం కక్కుకొని ప్రాణం వదిలేస్తుంది. మరణించిన ఆ ఘోరమైన శరీరం నుండి అందమైన లీలావతి అనే కన్య ఉద్భవిస్తుంది. ఆమె పూర్వ జన్మలో ఒక మహాముని కుమార్తె, ఎంతో అందంగా ఉండేది. ముని దగ్గర శిష్యరికం చేస్తున్న దత్తాత్రేయుడిపై మనసుపడి నాతో శృంగారం చెయ్యి, నా కోరికను తీర్చు, నన్ను వివాహం చేసుకోమని అడగగా అతను నిరాకరిస్తాడు. ఆమె వెళ్లి మహామునిని అడగగా, అమ్మా, ఆ దత్తాత్రేయుడు నీకు అన్నలాంటి వాడు అని ఎంత చెప్పినా లేదు, నాకు అతను కావాలి అని అనగా, ఓ మూర్ఖపుత్రి, ఏంటి ఈ కామవాంఛ? ఈ అందాన్ని చూసుకునే కదా నీకు ఈ గర్వం. వచ్చే జన్మలో నువ్వు మహిషి అనే ఒక రాక్షసురాలిగా జన్మిస్తావు అని శపిస్తాడు. అలా మహిషిలా జన్మించి Ayyappa Swami ద్వారా లీలావతికి శాప విమోచనం కలుగుతుంది. అందగాడు అయిన అయ్యప్పని చూసి నన్ను వివాహం చేసుకోమని కోరగా లీలావతి, ఇంత జరిగినా కూడా నీ మోహపు కోరికలు విడలేకపోతున్నావే, ఈ జన్మలో నేను బ్రహ్మచారుడిని, వేరేది ఏమైనా కోరుకో తీరుస్తాను అని అనగా లీలావతి ఏడుస్తూ, స్వామి నన్ను క్షమించండి, మీకు ఎప్పుడూ పూజలు చేసుకుండేలా ఆశీర్వదించండి అని కోరుకుంటుంది. సరే అమ్మా, ఇక నుండి నువ్వు మాలికా పురోత్తం అనే పేరుతో నా భక్తుల చేతిలో పూజలు అందుకుంటావు, వాళ్ళని నువ్వే కటాక్షించాలి అని వరం ఇస్తాడు. ఇప్పటికీ కూడా Sabarimala లో మాలికా పురోత్తంని భక్తులు పూజిస్తారు. ఇదంతా గమనించిన శివుడు అయ్యప్ప దగ్గరికి వచ్చి, నాయనా, ఈ భూమి మీదకు వచ్చిన కార్యం ముగించావు, ఇక నాతో వచ్చేయ్ అని అనగా, లేదు తండ్రి, నా తల్లి నేను తెచ్చే పులిపాల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, అది పూర్తి చేశాక ఈ అవతారాన్ని చాలిస్తాను అని అంటాడు. అప్పుడు దేవుళ్ళందరూ, నీ వలన ఈ లోకానికి శాంతి కలిగింది కాబట్టి మేము అందరం నీ కోసం పులిలాగా మారి పాలు ఇస్తాము, మీరు మా మీద ఎక్కండి అని అనగా, సరే అని పులి మీదకు ఎక్కి రాజ్యానికి వెళతాడు. అన్ని పులుల గుంపు మధ్య అయ్యప్పని చూసి భయపడిపోతారు. మహారాణి మరియు మంత్రి ఈ దృశ్యాన్ని చూసి వాళ్ళు చేసిన తప్పులు తెలుసుకొని క్షమించమని ఈ రాజ్యం నీకే అని అంటారు. అయ్యప్ప ఇది చూసి నవ్వుకొని, అమ్మా, నేను నిన్ను క్షమించడమా? అంత మాట అనకండి, నేను ఇక ఇక్కడ ఉండలేను, నేను వచ్చిన కార్యం ముగిసింది, ఇక నా అవతారం ముగించే సమయం ఆసన్నమయ్యింది అమ్మా, నాకు ఎందుకు ఈ రాజ్యములో, ఇవి అన్నీ నా తమ్మునికి లభించాలి అని మీరు అందరూ నన్ను అయ్యా అప్పా అని ఇన్ని రోజులు ఎంతో ప్రేమగా పిలిచారు, ఇక మీదట నా భక్తులు అయ్యప్ప అని ప్రేమగా పిలుచుకుంటారు అని ఈ విల్లు నుండే వెళ్లే బాణం ఎక్కడైతే పడుతుందో అక్కడ నాకు మందిరాన్ని కట్టించండి అని వదలగా ఆ బాణం Sabarimala లో నేలకి గట్టిగా గుచ్చుకొని నిలబడుతుంది. నన్ను మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో మండలం రోజులు మాల ధరించి నన్ను శ్రద్ధతో కొలిచి పాదరక్షలు లేకుండా ఎటువంటి వ్యామోహాలు కూడా లేకుండా నిత్యం నన్నే తలుస్తూ ఎవరైతే నేను చెప్పిన 18 నియమాలు పాటిస్తారో వారు కోరుకున్నది ప్రసాదిస్తాను అని చెప్పి అవతారం చాలిస్తాడు. అయ్యప్ప చెప్పినట్లే మహారాజు ఆలయం కట్టిస్తాడు. 18 మెట్లు కట్టించి విగ్రహం ఎలా పెట్టాలి అని ఆలోచనలో పడతాడు. అప్పుడు స్వయంగా Ayyappa Swami పరశురాముడిని పంపించి తన విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు స్వామివారు శిలారూపంలో మాలలు ధరించి వస్తున్న భక్తులని కటాక్షిస్తూ ఉన్నారు. 41 రోజులు మాల వేసి 18 కొండలు ఎక్కి అష్ట కష్టాలు పడి ఆఖరికి 18 మెట్లు ఎక్కి స్వామిని దర్శించుకుంటారు. ఈ మాల వేసిన తరువాత తాగుడు మానేసి వాళ్ళ జీవితాలు ఎంతో సంతోషంగా ఉన్నాయి అని చాలా మంది చెప్పుకుంటారు. ఇది పూర్తి Ayyappa Swami వారి కథ. ఇంకా Ayyappa Swami వారి గురించి తెలుసుకోవాలి అంటే చెప్పండి, మీకోసం తప్పకుండా మరిన్ని వీడియోలు చేస్తాము. స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్.